శ్రీ బ్రహ్మదేవుని సృష్టి. బ్రహ్మదేవుని దేహము నుండి ఉద్భవించిన వారు నారదుడు, బ్రహ్మదేవుని ఒడి నుండి దక్షుడు, బ్రహ్మదేవుని బొటనవేలు నుండి వశిష్ఠుడు, బ్రహ్మదేవుని ప్రాణముల నుండి భృగువు, బ్రహ్మదేవుని చర్మము నుండి క్రతువు, బ్రహ్మదేవుని చేతుల నుండి పులహుడు, బ్రహ్మదేవుని నాభిని నుండి పులస్త్యుడు, బ్రహ్మదేవుని చెవుల నుండి అంగీరసుడు, బ్రహ్మదేవుని ముఖము నుండి అత్రి, బ్రహ్మదేవుని నేత్రముల నుండి మరీచి, బ్రహ్మదేవుని మనసున ప్రభవించిరి. వీరు కాక బ్రహ్మదేవుని దేహము నుండి మరికొన్ని కూడా పుట్టెను. బ్రహ్మ నుంచి పుట్టిన వారు స్వయంభువ మనువు శతరూప. వీరిరువురు భార్యాభర్తలు. అప్పటి నుండే సృష్టి ప్రారంభమైనది. వీరికి పుత్రులు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు కుమారులు. ఆకూతి, దేవహూతి, ప్రసూతి అనే ముగ్గురు కుమార్తెలు కలరు. ఆకూతిని రుచి ప్రజాపతికిని, దేవహూతిని కర్దమ ప్రజాపతికిని, ప్రసూతిని దక్ష ప్రజాపతికిని ఇచ్చి వివాహము చేసిరి. ఈ ముగ్గురి వల్ల సంతానం జగమంతా నిండినది. దక్ష ప్రజాపతి ప్రసూతికి బాలికలు 16 మంది పుట్టిరి. వారిని కశ్యప ప్రజాపతికిచ్చి వివాహము చేసిరి. కర్దమునికి 9 మంది పుత్రికలు, పుత్రుడు జన్మించిరి. కర్దముడు పుత్రికలు ప్రజాపతులకిచ్చి వివాహము చేసిన పుత్రికలు కళ మరీచికిని, అనసూయ అత్రికిని, శ్రద్ధ అంగీరసునికిని, హావిర్భవు పులస్సునికిని, గతి పులహుడికిని, క్రియ క్రతుడికిని, ఖ్యాతి భృగువునికిని, అరుంధతి వశిష్ఠునికిని, శాంతి అధ్వర్యుడికిని ఇచ్చి వివాహము చేసిరి. ఇక కుమారుడైన కపిలుడు భగవంతుడిని కర్దమునకు తెలియను కావున కర్దముడు సన్యాస మార్గమును అవలంబించుటకు కపిలుని అనుజ్ఞ తీసుకుని అడవులకు వెళ్ళెను. కర్దముడు అడవికి వెళ్ళిన తరువాత కపిలదేవుడు బిందు సరోవరమునకు వెళ్ళెను. ఒకరోజు కుమారుడైన కపిలదేవుని దేవహూతి దర్శించి అజ్ఞానాంధకారమున మునిగి తిని, విషయవాసనలతో విసిగి తిని, దీని నుంచి తరించే మార్గమును ఉపదేశించుమని కపిలదేవుని ప్రార్థించెను. అప్పుడు కపిలదేవుడు ఇట్లు చెప్పుచూ ఉన్నారు. పంచభూతములు 5, అవి భూమి, నీరు, తేజస్సు, వాయువు, ఆకాశము. పంచతన్మాత్రలు 5, అవి గంధము, రసము, రూపము, స్పర్శ, శబ్దము. అంతఃకరణములు 4, అవి మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము.
ఇంద్రియములు 10. అవి చెవులు, చర్మము, కాళ్ళు, చేతులు, ముక్కు, నాలుక, వాక్కు, పాదములు, వాయువు, ఉపస్థము. తత్వములు 2. అవి కాలము, భగవంతుడు. భక్తి 5 రకములు. అవి 1 సాత్విక భక్తి, పాపమును పోగొట్టుకునుటకు భగవంతుని ప్రీతి కోసము లేదా శాస్త్రములను అవలంబించు భక్తిని సాత్విక భక్తి అంటారు. రాజస భక్తి యశస్సు, ఐశ్వర్యము మొదలగు వాటి కోసం విగ్రహాదులను ఆరాధించుటను రాజస భక్తి అంటారు. తామసము హింస, దంభము, మచ్చరము వలన క్రోధమును భేద దృష్టితో అవలంబించుటను తామసము అంటారు. నిర్గుణ భక్తి ఫలాపేక్ష భేద దృష్టి లేక అవలంబించు భక్తిని నిర్గుణ భక్తి అంటారు. ఆత్యంతిక భక్తి భగవంతుని సేవ తప్ప అన్యము కోరని భక్తి ఆత్యంతిక భక్తి. ఇలా అనేక విషయములు కపిల భగవానుని చే తెలుసుకుని ఆమె బుద్ధి భగవంతునిపై నిలిపి ఆత్మస్వరూపుడైన భగవానుని చేరుకొనెను.